మరొక ముఖ్య విషయము, ఈ యొక్క 2024లో మనకి మరొక మహాపర్వదినము కూడా ఉంది. ఆ పర్వదినము ఏమిట్రా అంటే ఎలక్షన్ ఓటు వేసేటువంటి పర్వదినం. ఈ ఎలక్షన్ ఓటు పర్వదినాన ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఓటు హక్కుని వినియోగించుకోండి. మంచి వ్యక్తికి ఓటు వేయండి, మంచి నాయకుడిని ఎంచుకోండి. మంచి నాయకుడిని ఎంచుకుంటే 14 సంవత్సరాలు వనవాసం చేసిన రాముడు లాంటి రాజ్యాన్ని మనం సంపాదించవచ్చు. చెడ్డ నాయకుడిని ఎంచుకుంటే రావణాసురుడిలాగా 1000 సంవత్సరాలు పరిపాలించవచ్చు, రాజ్యము ఎందుకు పనికి రాకుండా పోవచ్చు. కాబట్టి మంచి నాయకుడిని ఎంచుకోండి. రామరాజ్యము రావాలి, మన హిందూ ధర్మం నిలబడాలి. ముఖ్యంగా గోవులని కాపాడుకోవాలి, బ్రాహ్మణుని కాపాడుకోవాలి. దేవాలయములో అర్చక వృత్తి చేయటానికి, ఏదైనా పనులు చేయడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు ఎవరూ కూడా ముందుకు రావట్లేదు. కారణం ఏమిట్రా అంటే అనేక అనేక విధాలుగా సంపాదన చేసుకుంటున్నారు. సంపాదన బాగానే ఉంది కానీ ఎవరికి కూడా తృప్తి లేదు. అందుకనే కూడా ఇక్కడ మనం చూసినట్లయితే ఇతర ప్రదేశాల నుంచి అర్చకులు వస్తున్నారు. కాబట్టి బ్రాహ్మణుని కాపాడుకోవాలి, గోవుని కాపాడుకోవాలి, దేవాలయాలని కాపాడుకోవాలి. దేవాలయంకి వెళ్ళామా, అక్కడ ఏదో ఒక రకంగా చిచ్చు పెట్టామా, అర్చకుడు పూజ చేయట్లేదని, నైవేద్యం చేయట్లేదని, పెత్తందారులని మనం ఏదో రకంగా చిచ్చు పెట్టి ఆ కమిటీలో వాళ్ళ మీద కంప్లైంట్లు చేసి గొడవలు పెడుతూ ఉంటాం. ఇటువంటి నీచమైనటువంటి బుద్ధులకి స్వస్తి పలకండి. బ్రాహ్మణుని కాపాడుకోండి. అర్చకులు కావాలి. అర్చకులు లేక ఎన్నో దేవాలయాలు ఇబ్బందుల్లో ఉన్నాయి. అలాంటి పరిపాలన రావాలి అంటే మంచి నాయకుడు రావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సార్వత్రిక ఎన్నికలలో మంచి నాయకుడిని ఎంచుకోండి. మంచి నాయకుడు ఉంటే రామరాజ్యము మనకి వస్తుంది. మంచి నాయకుడు లేకపోతే రావణ రాజ్యం వస్తుంది. ఒక్క అక్షరము తేడాతో, ఒక్క ఓటు తేడాతో మన పతనాన్ని మనమే ఎంచుకుంటాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.